Hi everyone, welcome back to my channel నా చిన్ని ప్రపంచం. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు నా నెక్స్ట్ వీడియోలో కంచి షేర్ చేస్తానన్నాను కదండి. సో ఇది వచ్చేసి కంచి వ్లాగ్. మేము అరుణాచలం నుంచి రిటర్న్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కంచి వెళ్ళాము. సో కంచి అంటే వెళ్ళేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ టెన్ అయింది. సో ఆ టైంలో చాలా రష్ ఉండే. అండ్ దర్శనానికి కూడా టూ అవర్స్ పట్టింది, two hours to three hours పట్టింది. చాలా బాగుందండి టెంపుల్. అండ్ విష్ణు కంచి, శివ కంచి కూడా వెళ్ళాము. బంగారుపల్లి అవన్నీ చూసుకొని మేము అమ్మవారిని బాగా దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యాము. సో ఇది వచ్చేసి విష్ణు కంచి. విష్ణు కంచి ఇంకా చాలా పెద్దగా ఉంది. నార్మల్ కంచి మెయిన్ టెంపుల్ కన్నా కూడా విష్ణు కంచి, శివ కంచి చాలా పెద్దగా ఉన్నాయి. ఇవన్నీ గాలి గోపురాలు. అండ్ నెక్స్ట్ మేము షాపింగ్కి వెళ్ళాము. సో ఆబ్వియస్లీ కంచి వెళ్ళాక షాపింగ్ చేయకుండా అయితే ఇంటికైతే రాము కదా. సో షాపింగ్కి వెళ్ళాము. మా కార్ డ్రైవర్ తను చెప్పాడనమాట, ఒక షాప్ తెలిసినది ఉంది, అక్కడికి వెళ్దాం మేడం అని. సో అక్కడికి వెళ్ళాము. నేను, మమ్మీ, అత్తయ్య అయితే శారీస్ తీసేసుకున్నాము, కంచిపట్టు శారీస్. మంచి రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అండ్ ఇది షాపు, మేము వెళ్ళిన షాప్ వచ్చేసి ఇది. నాకు నేమ్ అంత ఐడియా లేదు. అండ్ నెక్స్ట్ మేము షాపింగ్ చేసేసుకొని రిటర్న్ లంచ్ లంచ్ కంప్లీట్ చేసుకొని తిరుత్తని స్టార్ట్ అయ్యాము. కంచి నుంచి తిరుత్తనికి వెళ్ళాము. సో తిరుత్తని వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. బాలసుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఒక చిన్న బాబు నించుని ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉంది విగ్రహం. సో మేము తిరుత్తని వెళ్తున్నాము. ఇక్కడ ఇది టెంపుల్ అనమాట. ఒక కొండ మీద ఉంటుంది. పై వరకు కార్లు ఎలా ఉంటాయి. సో ఇది వచ్చేసి టెంపుల్. నేను కొద్ది కొద్దిగా రాగా తీసాను ఫుటేజ్, ఎందుకంటే ఫోన్స్ ఎలా ఉండదు కదా. సో మేము దర్శనం కోసం లైన్లో నించున్నాము. ఇదంతా కొండ అనమాట. పైన వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాము. త్వరగానే అయిపోయింది, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అంతే. సో అలా తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దర్శనం చేసేసుకున్నాం మేము. అండ్ కంచి వెళ్ళినప్పుడు అక్కడ మనకి లైన్లో ఉన్నప్పుడు మనకి అయ్య అయ్యవార్లు కుంకుమ కూడా ఇస్తున్నారు. అమ్మవారికి కుంకుమ అర్చన ఇలా చేస్తారు కదా పూజ, ఆ కుంకుమ కూడా మేము తీసుకున్నాము. అండ్ తర్వాత ఇంకా తిరుత్తని వచ్చాం కదా, తిరుత్తని నుంచి రిటర్న్ టు తిరుపతి అనమాట. ఇంకా తిరుపతి నుంచి ఇంటికి వచ్చేసాం. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please subscribe to my channel.